Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు నందు పెన్నా నది తీరాన ఇక్కడ ఉన్నాము. గాంధీ రోడ్లోని స్టేట్ బ్యాంక్ దగ్గర జెండా చెట్టు దగ్గర ఒక గోవు చనిపోవడంతో దహన సంస్కారం కోసం ఇక్కడికి రావడం చేయడం జరిగినది. ఇక్కడ హిందూ ముస్లింలు అందరూ ఏకమై ఏకతాటిగా రావడము, ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం జరిగినది. మన దగ్గర గో సంరక్షకులు, గో సేవకులు, దశమందం బ్రదర్స్ అండ్ జై శ్రీరామ్ భక్త బృందం వారు ఉన్నారు. గో సంరక్షణ సేవా సమితి అధ్యక్షుడు నాగిరెడ్డి వారు ఉన్నారు. వారి మాటల్లో విందాము. చెప్పండి సార్.
ఈరోజు ఈరోజు సాయంకాలం నాలుగు గంటలకు ఆవు దూడ పరిగెత్తుకుంటూ వచ్చి కింద పడడము, అది ఇట మన ఫిట్స్ వస్తాయి కదా, అదే విధంగా తల ఊహించడము, ఫిట్స్ వచ్చి చనిపోవడం జరిగింది. ఆ వీధి అంటే దర్గా మన పార్కు వీధి బ్యాక్ సైడ్ జెండా చెట్టు వీధి, ఆ వీధిలో ఉండే స్థానికులు ఫోన్ చేశారు. స్థానికులు మధుసూదన్ రెడ్డి, పోలంకి రాజా వీళ్ళు ఫోన్ చేయడగా మన మన ఈయన నూరు భాష సార్ వారికి ఫోన్ చేయడం జరిగింది. ఒకటి ట్రాక్టర్ పంపించడము, ఆయన పేరు ఆయన శేషయ్య గారు వచ్చి ఇక్కడ మన ఆవును దించడము, మేస్త్రి
చేసేయ
ఐజయ్య గారు,
ఐజయ్య గారు, ఇంకా మన రాఘవరెడ్డి,
పూర్వ ప్రజలు
పుర ప్రజలు అందరు కలిసి ఈరోజు మన
సోషన్ మున్నా
చౌషన్ ఈ పిల్లలు ఇద్దరు పేరు చెప్పున్నా, ఏం పేరు చెప్పు బే.
అందరి నేను చెప్తాను లేనా, నేను చెప్తాను నేను
చెప్పు శేషన్
ఎక్కువ మాడతలే.
చెప్తానా
మున్నా, నీ పేరు చెప్పు.
అంతే.
నా పేరు మునాఫ్.
మునాఫ్, మునాఫు,
గురు గురు పుల్లన్న తెచ్చేసినాడు.
నీ పేరు చౌషన్, చౌషన్ మున్నా.
నా పేరు చౌసన్.
అదే వీధిలో ఉండే స్థానికులు వీళ్ళు కూడా మన ఆవును ఇది కార్యక్రమం వచ్చారు. అందరం కలిసి ముందుండి గుంత తీయడము, జేసీబీ కూడా మనకు అందుబాటులో లేకపోయాలి కదా, మేము అందరం కలిసి తలా ఇంత మట్టి తీసి ఇది కార్యక్రమం జరగడం చాలా సంతోషమైన విషయము.
ముందుండి చేసినారు. ముస్లిం సంతోష్
అందరు కలిసి చేయడము, అంతా కలిసి చేయడం చాలా సంతోషమైన విషయము.
ఏ కాదు మళ్ళీ
హిందూ ముస్లిం గోమాత జై గోమాత, జై జై గోమాత. ఈరోజు మనకు స్టేట్ బ్యాంక్ ఎనికిల సందు, మసీదు వీధి సందు అంటారు. అక్కడ ఒక దర్గా వీధి సందు, అక్కడ ఒక గోమాత ఈరోజు అస అ- అకస్మాత్తుగా ఫిట్స్ వచ్చి అది అ- అలాగనే పడిపోవడం జరిగింది. స్థానికులు దాన్ని వెంటనే నీళ్లు తాపడము చేసే కార్యక్రమాలన్నీ చేశారు. కావున ఆ, గోమాత మన దురదృష్టం ఏంటంటే గోమాత చనిపోవడం జరిగింది. అక్కడ ఉండే ముస్లిం ముస్లిమ్స్ అయినా కూడా స్థానికులు మళ్ళా హిందూస్ అందరూ క- కలిసి మాకు గోసేవకులకు సమాచారం సమాచారం ఇవ్వడం జరిగింది. మేము అక్కడికి వెంటనే వచ్చి చూస్తే అక్కడ మేమే ఆశ్చర్యపోయాము. ఎందుకంటే దాదాపు ఎనభై మంది ఆ, హిందువులు ముస్లిమ్స్ అందరూ ఆవు దూడ చనిపోతే బయటకు వచ్చి అయ్యో పాపం అయ్యో పాపం ఏదో ఒకటి చెయ్యాలనే ఉద్దేశంతో వాళ్ళు ఎంతో తపన పడి మున్సిపాలిటీ వారి దగ్గర నుంచి ఒక బండి తీసుకొచ్చారు. ఆ- అలాగనే మేము కూడా వాళ్ళకు మున్సిపాలిటీ వాళ్ళకు సమాచారం ఇచ్చి ఐజయ్య గారు అని గౌస్ బాషా గారు, ఆ, మన శేషయ్య గారు వీళ్ళందరూ ట్రాక్టర్ తీసుకురావడం, వాళ్ళు మా దగ్గరికి రావడము, ఒక సూచనలు ఇచ్చి ఇలా తీసుకెళ్ళని చెప్పడము, మేము ఇదంతా చేసి కలిసికట్టుగా ఈరోజు మేము అందరము ఇక్కడ చూస్తున్నాము ఎంతమంది ఉన్నారో. ఇక్కడ చాలామంది ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. ఈరోజు అదే పని అదే పనిగా ఈరోజు గోమాత చనిపోతే ఈరోజు మాకు జేసీబీ అందుబాటులో లేదు. టైం అయితే ఆరు అవుతుంది. జేసీబీ కోసం వెయిట్ చేస్తే మేము కాదనుకొని అందరం కలిసి ఒక తలా ఒక చేయి వేసి ఒక గుంత తీసి గోమాతను దాన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇలాంటి గొప్ప పనులు మనం అందరం ఎంతోమంది కలిసికట్టుగా చేయాలా, సమాజానికి ఎంతో మంచి చేయాలా, ఆవుల్ని కాపాడుకోవాలా, మనతో పాటు మన సంస్కృతిని కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి. అందరం కలిసికట్టి ఇట్లా ముందుకెళ్తే ఎన్నో కార్యక్రమాలు మన దేశాన్ని కాపాడుకోగలుగుతాము. జై గోమాత, జై గోమాత, జై గోమాత.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై జై గోమాత.
జై శ్రీరామ్.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణం నందు స్టేట్ బ్యాంక్ వద్ద ఉన్నటువంటి జెండా చెట్టు మసీదు దగ్గర ఒక గోవు మధ్యాహ్నం మూడున్నర నాలుగు మధ్య సమయంలో దారి మీద వెళ్తూ ఒక్కసారిగా అకస్మాత్తుగా అది కింద పడిపోవడం జరిగింది. కింద పడిపోతున్న వెంటనే స్థానికులు అక్కడ ఉన్నటువంటి హిందూ ముస్లిం సోదరులు అందరూ కూడా ఆ ఆవుకు పరిచర్యలు చేయడం కూడా జరిగింది. కానీ చివరకు గోమాత తుది శ్వాసను వదిలి మృతికి చెందడం కావడం జరిగింది. అయితే ఆ సందర్భంలో అక్కడ చాలామంది మిత్రులు, సోదరులు, గో ప్రేమికులందరూ కూడా ఇక్కడ హిందూ ముస్లిం అనేటువంటి భేదభావాలు లేకుండా మేమందరం ఒక్కటే, మనమందరం కూడా మన దేశ కీర్తి ప్రతిష్టలను ఎదచాటాలి అనేటువంటి సంకల్పంతో హిందూ ముస్లిం సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఆ యొక్క ఆవుకు పరిచర్యలు చేయడం కూడా జరిగింది. ఈరోజు ఆదివారం కావడం చేత కొన్ని మాకు జేసీబీ అందుబాటులో లేకపోవడంతో అక్కడ ఉన్నటువంటి ఈ మిత్రులందరూ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరూ కూడా మానవతా దృక్పథంతో, సేవా సంకల్పంతో పెన్నా నదీ తీరాన ఉన్నటువంటి అయ్యప్ప స్వామి గుడి వెనక భాగాన ఖాళీ స్థలం నందు గోవుకు ఇక్కడ మట్టి తవ్వి ఆ యొక్క గోతిలో ఆ గోమాతను బూడ్చిపెట్టడం జరిగింది. వారి యొక్క దహన సంస్కరణ క్రియలకు ఇక్కడ జై శ్రీరామ భక్త బృందం వారు, మున్సిపల్ శాఖ వారు, అక్కడ ఉన్నటువంటి మిత్రులు, సోదరులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో వారి వంతు బాధ్యతను నిర్వర్తించారు. ఇందుకు గాను గో సంరక్షణ సమితి శివనాగిరెడ్డి గారు, అలాగే నూరు భాష అన్న మున్సిపల్ శాఖ వారు, ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరికీ కూడా పేరు పేరున ఈ సందర్భంలో వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఐజయ్య వారికి అలా వారికి ప్రత్యేక ఆళ్లగడ్డ శేషయ్య వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఇలాంటి సేవా కార్యక్రమాలలో మేమంటూ ఉన్నాము, మనమందరం కలిసికట్టుగా ఉంటాము అని చాటి చెప్పడానికి ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క దృశ్యం అనేటువంటిది అందరికీ కూడా సూచికగా ఉంటుందనేసి మేము గౌరవప్రదంగా ప్రతి ఒక్కరికి విన్నపించుకుంటున్నాం.
మేమంటూ
ఇలాంటి కార్యక్రమాల యందు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి గోవులను సంరక్షించుకోవడంలో అయితేనేమి, మన భారతీయ సనాతన ధర్మం, జాతి సంస్కృతిని కాపాడుకోవడంలో ప్రతి ఒక్కరూ కూడా ముందుండి దేశ ప్రగతిని, దేశ ప్రతి ప్రతిష్టలను అభివృద్ధి వైపు కొనసాగించ చేయాలనేసి ఈ సందర్భంగా మా ప్రొద్దుటూరు ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి చేతులు జోడించి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.
జై
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
రాజేంద్ర మాట్లాడు.
అందరు పాల్గొన్నారు. అట్లా
నా నమస్తే నా అందరికీ. మన స్టేట్ బ్యాంక్ సందు పక్కన సందు, మన చిన్న సందు జెండా చెట్టు మనది వచ్చి ఆవు చనిపోయిందంటే మనం చూసి మధ్యలో మనం అందరూ పిల్లలమంతా మన ఫ్రెండ్స్ అంతా మేము కలుసుకొని మనం అంతా కలుసుకొని ఆడ పోయి ఆవు చూసానంటే చచ్చిపోయింది, ఎవరు ఎతకడం లేని మనం పోయి బండి తెచ్చుకున్నాం, డొబ్బ బండి. అందరూ అందరూ మన ముస్లిమ్స్ హిందూ అందరూ కలుసుకొని మనం తెచ్చుకున్నామండి. ఎత్తుకొని మన ట్రాక్టర్లు తీసుకొని వచ్చి మనం ఈడ బుడిచాము, అంతా అయిపోయింది అన్న. మనం ఇంత చేసామని మనం ఒప్పుకుంటామన్న, ఇంకా అంతా అందరం చేసుకుంటామని మనం ముస్లిమ్స్ హిందూ అని ఆ టైం లేమన్నా మనం అంత పని చేస్తామని నేను ఒప్పుకుంటానన్న, అందరితో చెప్పుకుంటాను. Thanks అన్న. మనది నా పేరు చౌసేన్ అన్న, వీరి పేరు మునాఫు.
నీ పేరు చెప్పి అవి పేరు
వీళ్ళు మన ఫ్రెండ్స్ అన్న, అందరు పిల్లలు అందరూ మన ఫ్రెండ్స్ అందరూ మనం కలిసి చేశామన్న. ముస్తాక్ అని మనం అందరం చేశామన్న.
చిన్న పిల్లలు కూడా ఈ కార్యక్రమం
చిన్న పిల్లలన్నీ చేశారన్న వీళ్ళందరూ.
చిన్నపిల్లలు కూడా పాల్గొన్నారు.
వీళ్ళు వచ్చారు మనతో.
అయిపోయి రాత్రి కూడా ఇప్పుడు ఏడైతే ఇంత దూరం ధైర్యంగా ఉండడం అంటే చాలా గొప్ప సంగతే.
వీళ్ళైతే ఇద్దరు వచ్చి ఏడైతానండి
ఆడుకునే వయసు
ఆ ఆడుకునే వయసులో కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ ఏడవుతున్నా వాళ్ళు రాత్రి పూట కూడా వారికి కూడా
ఇప్పుడు సమయం సమయం ఏడవుతున్నా.
సైకిల్లో వచ్చారన్న వీళ్ళు.
పిల్లలకు కూడా
జై గోమాత.
ఇక్కడ మెచ్చుకోదగ్గ అంశం ఏదంటే ఈ చిన్న పిల్లల వయసు సమాజ
చిన్న పిల్లలకు కూడా వయసు కూడా చిన్నది.
త్రిమూర్తులు
సేవలో ఈ రోజు నుంచే వీళ్ళు పాల్గొనడం అనేటువంటిది
త్రిమూర్తులు.
అవునా,
మన ప్రొద్దుటూరు చరిత్రకే తలమానికం. ఈ చిన్న బాలులకు మనం అందరం కూడా ఒకసారి అభినందనలు కూడా తెలియజేసుకుందాం.
రేపటి పౌరులు అవుతారు, పౌరులు కూడా.
Thanks నా,
Thank you thank you
జై శ్రీరామ్.
thanks
A K T V news channel ద్వారా ధన్యవాదాలు మీకు, ప్రత్యేక శుభాకాంక్షలు.
ఈ కార్యక్రమాలలో మేమంటూ ఉన్నామని మా ఎల్లవేళలా మాకు సహాయ సహకారాలు అందిస్తున్న ఏకే న్యూస్ శివరామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
thanks నా.
జై గోమాత.